నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రంలో శ్రీ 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 ఇష్టకామేశ్వరి సమేత శ్రీ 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 మహానంది స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని గౌరవ శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ బుడ్డా రాజ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో అఖిల భారత ఒంగోలు జాతి పశు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల పదిహేడు పద్దెనిమిది జరగబోయే ఆరు న్యూ కేటగిరీ విభాగం ఆరు పళ్ళ విభాగానికి రెండు వేల ఇరవై సంవత్సరాలు గాను కొత్త బండను ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు న్యూ కేటగిరీ విభాగానికి జరగబోయే ప్రదర్శనకు బండను ఏర్పాటు చేసిన వారు క్రీస్తుశేషులు పగిడ్యాల ఇన్నయ్య ఇన్నయ్యరెడ్డి గారి జ్ఞాపకార్థం పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు. ఈ బండ బరువు వచ్చేసి పద్నాలుగు క్వింటాల నాలుగు కేజీలు. ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు ఆరుపళ్ళ విభాగానికి కొత్త బండను ఏర్పాటు చేసిన వారు ఆరికట్ల శివారెడ్డి గారు, అట్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు ఈ కొత్త బండను ఏర్పాటు చేసినారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గాను కంటిన్యూగా ఈ బండ జరుగుతూ ఉంటుంది. ఈ ఆరుపళ్ళ విభాగం బండ బరువు వచ్చేసరికి వెయ్యి తొంభై రెండు కేజీలు.